Icon star Allu Arjun ప్రస్తుతం పుష్ప టూతో బిజీగా ఉన్నారు. డిసెంబర్ ఆరున రిలీజ్ అవుతున్న ఈ చిత్రానికి సంబంధించిన ప్రమోషన్స్ త్వరలో ప్రారంభం కానున్నాయి. పుష్ప చిత్రంతో అల్లు అర్జున్కి పాన్ ఇండియా క్రేజ్ వచ్చింది. అల్లు అర్జున్ వంద కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు వార్తలు కూడా వస్తున్నాయి. టాలీవుడ్లో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే హీరోల్లో అల్లు అర్జున్ ఒకరు. అయితే అల్లు అర్జున్ ఏడాది క్రితం జూబ్లీహిల్స్లో దాదాపు వంద కోట్ల ఖర్చుతో అత్యంత విలాసవంతమైన ఇల్లు నిర్మించుకున్నారు. ఈ ఇంటి విషయంలో అల్లు అర్జున్కు ఒక లోటు ఉండిపోయింది. వంద కోట్లతో నిర్మించుకున్న ఇంటిలో లోటు ఏముంది అని అనుకోవచ్చు. కానీ అది నిర్మాణపరంగా కాదు, ఎమోషనల్గా. అవునండి, అల్లు అర్జున్ నిర్మించుకున్న ఇంటికి రెండు ఇళ్ల దూరంలోనే రెబల్ స్టార్ కృష్ణంరాజు గారి ఇల్లు కూడా ఉందట. అంటే వీళ్ళిద్దరూ నైబర్స్. అయితే ఏంటి అనుకుంటున్నారా? ఏమీ లేదండి, అల్లు అర్జున్ గారు ఇంటి నిర్మాణం పూర్తయ్యాక కృష్ణంరాజు గారిని ఫస్ట్ గెస్ట్గా ఇంటికి ఆహ్వానించాలని అనుకున్నారట. పక్కపక్క ఇళ్లే కాబట్టి కృష్ణంరాజు గారిని పిలిచి ఒకరోజు ఆయనతో కలిసి డిన్నర్ చేయాలని కూడా బన్నీ అనుకున్నారట. కానీ అల్లు అర్జున్ ఇల్లు నిర్మాణ దశలో ఉండగానే కృష్ణంరాజు గారు తన తుది శ్వాస విడిచారు. ఈ విషయం వేరెవరో చెప్పలేదు. కృష్ణంరాజు గారు మరణించినప్పుడు అల్లు అర్జున్ స్వయంగా తన మనసులో మాట బయటపెట్టారు. తన కోరిక తీరకుండగానే కృష్ణంరాజు గారు వెళ్ళిపోయారని బన్నీ బాధపడ్డాడు. అత్యంత విలాసవంతమైన హంగులతో బన్నీ కొత్త ఇంటిని నిర్మించుకున్నారు. అయితే తన ఇంటికి కొద్ది దూరంలోనే తన ఆఫీస్ను కూడా నిర్మించుకున్నారు. రెండు ఎకరాల విస్తీర్ణంలో ఈ ఇంటితో పాటు గార్డెన్, స్విమ్మింగ్ పూల్ ఉంటాయి. ఇదిలా ఉండగా అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప టూ చిత్రంతో తన పాన్ ఇండియా మార్కెట్ను పదిలం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. మరి పుష్ప టూ అల్లు అర్జున్ పేరుని ఏ స్థాయికి తీసుకెళ్తుందో మనం కూడా వేచి చూద్దాం. ఇలాంటి ఎన్నో ఫిల్మీ అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని ఫాలో అయిపోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.